హలో అందరికీ, welcome back to my channel అత్తమ్మ కిచెన్. ఈరోజు నేను కర్బూజకాయతో జ్యూస్ చేశాను. జ్యూస్తో పాటు ఐస్ కూడా. ఎలా చేశానో ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి. కాల్ లీటర్ మిల్క్ ఇలా బౌల్లో వేసి వేడి చేస్తున్నాను. అందులోనే కొన్ని పచ్చిపాలు తీసుకొని ఒక బౌల్లో వన్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ వేసి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు పాలు పొంగు పట్టినాక ఇలా ఉడుకుతున్నప్పుడే మిక్స్ చేసుకున్న కస్టర్డ్ పౌడర్ని మిశ్రమాన్ని ఇలా వేసుకొని బాగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనకి టేస్ట్కి సరిపడా షుగర్ యాడ్ చేసుకొని ఫైవ్ మినిట్స్ లోపే ఇలా బాగా ఉడికిచ్చేసుకొని ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కస్టర్డ్ ఇప్పుడు బాగా చల్లారిపోవాలి. చల్లారనిచ్చిన తర్వాత ఇప్పుడు కర్బూజకాయ ముక్కలు కట్ చేసుకోవాలి. కర్బూజకాయ ముక్కలు ఇలా మిక్సీ జార్లో వేసుకున్నాను. కట్ చేసుకొని ఒక హాఫ్ ఫ్రూట్ తీసుకున్నాను కర్బూజా, ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసిన తర్వాత ఇందాక చల్లారి పెట్టుకున్న కస్టర్డ్ మిశ్రమాన్ని వేసుకోవాలి. మనం షుగర్ వేసాం కదా కస్టర్డ్లో, కస్టర్డ్ మిశ్రమం వేసినాక మిక్సీ బాగా పట్టేసుకోవాలి. పట్టేసుకున్న తర్వాత ఇలా చిన్నగా తరిగి పెట్టిన బాదం జీడిపప్పు పలుకులు వేసేసాను, చాలా బాగుంటుందని. ఇప్పుడు ముందుగా సగము కర్బూజ కండు జ్యూస్ చేసుకున్నాం కదా, అందులోనే ఒక రెండు ఉప్పులు తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అవి కూడా యాడ్ చేసుకున్నా. యాడ్ చేసిన తర్వాత ఒకసారి అవసరమైతే మిక్సీ పట్టేసుకోవచ్చు, లేకపోతే అలాగే ఒక బౌల్లో వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇది జ్యూస్ రెడీ అయిపోయిందనమాట. మనకి ఐస్ క్యూబ్స్ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు గ్లాస్లో వేసేస్తున్నాను అనమాట. ఇది జ్యూస్ రెడీ అయింది. ఇప్పుడు ఇది ఫోర్ ఫైవ్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఐస్ క్రీమ్ కూడా రెడీ అయిపోతుంది. ఇలా ఫైవ్ అవర్స్ పెట్టిన తర్వాత చూసారా, ఐస్ రెడీ అయిపోయింది. జ్యూస్ ప్రాసెస్సే కానీ ఐస్ కూడా చేసేయచ్చు. ఇది కూడా చాలా బాగుంటుంది. కర్బూజకాయతో ఒకటేసారి జ్యూస్ ఐస్ ఎలా ఉంది? నచ్చింది నా ఐడియా? నచ్చితే కామెంట్. Bye bye friends.